వెలిగినాయి,
చిల్లర టీ మ్యాన్ చిల్లర తీసుకున్నాడు, డబ్బులు బాగా కొడుతున్నాడు. ముప్పై రూపాయలు తీసుకున్నాడు.
అత్తయ్య వెనక్కి రా, లైట్లు కూడా పడతాయి.
పడ్డాయి.
వెనక్కి రా.
ఫోన్లు వద్దురా, వైబ్రేషన్ వల్ల వేడి ఎక్కువ అయిపోద్ది, కళ్ళు ఎర్రగున్నాయి.
అలా కనిపిస్తుంటాడు. ఇటుకి కొంచెం జరగమని.
కానీ అయినా సైడ్కి వేసినట్టు అనిపించింది నాకైతే.
సైడ్కి వెళ్తాయా? అట్టేసారంటే వాళ్ళ వాళ్ళ ప్లేస్ వరకే పడద్ది.
అర్థమైందిలే.
ఇదైతే డైరెక్ట్ కాడ దాకా వస్తుంది. సగం వాళ్ళ ఇంటి దాకా వచ్చినా సరే.
ఓకే. ఒక్కరు తిప్పితే బెటర్ అని నా డౌటు.
బాబాయ్ లైట్ సరిపోయిందే?
ఏడే వెంకటేశ్వర ఇట్రా, నాకేం తెలిసిద్ది? ఇదిగో సైడ్కున్నట్టు అనిపిస్తుంది నాకు, నీకేంటి? అబ్బో రోడ్డుకి ఇది ఉందగమ్మా పెద్దది.
అత్త అట్టేస్తే వాళ్ళ ఇంటికి పోద్ది కదా అత్త.
ఒక్కరు దిప్పు, ఒక్కరు దిప్పయ్యా, కొంచెం దిప్పు, ఒక్కించి దిప్పు.
ఆ చెట్టుని కొట్టేయడం ఇంకా.
చెట్లు కొట్టు కాదు కాదు నాని, దీంతో సమానంగా కూడా పెట్టలేదు, ఇంకా పైకి పెట్టారు. దీంతో కూడా సమానంగా పెట్టలా, ఈ పక్కన అంతా కూడా పెట్టలా, కొంచెం దింపాల్సిందేమో. ఆహాహా సరే అయితే వాళ్ళు చూస్తాం, నైట్ చూసుకొని రేపు ఫోన్ చేస్తాం. దిగండి, thanks. నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఫోన్ చేస్తా మీకు, ఏదన్నా ఉంటే చేసేసేయండి. చెయ్యండి. ఏమలపాడు కూడా చూసొచ్చా, కరెంట్ లేదు అక్కడ కూడా సర్పంచ్కి ఫోన్ చేశాను. ఈయన బాగా రియాక్ట్ అయ్యారు పాపం, ఆయన నెంబర్ కలవలేదు. మాకు ట్రస్ట్ శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవన్నీ చేపిస్తున్నాం, మాట్లాడుతున్నాం అందరితోటి. Thanks అయ్యా, చాలా thanks.
అయ్యా మేలు చేయగలుచుకొని తప్పుడు ఇచ్చిన పోండి, మీకు లేకపోతే మీకు లేకపోతే
అది కాదు, అది ఎక్కడ అంతేనా? ఏమైనా మార్చాలా కొద్దిగన్నా సరిపోయిద్దా?
ఇంకేం లేదు, నేనే సరిపోద్ది. అయితే పెద్ద బలుపు అయితే వెలుతురు ఆడదా పడద్ది వదిన, చిన్నది కాబట్టి మౌనంగా పడద్ది అంతే.
అవును, పెద్ద బలుపు చూద్దాము వేపించడానికి. మరి
ఈ పాములు ఈ చెట్టు ఇది మార్గం చెయ్యి ముందు, ఇది ఎంత క్లీన్ చేయించు మార్గం చెయ్యి.
ఇది ఎవరి ప్లాటు?
ఇది మస్తానమ్మది, అది శంకరయ్య వాళ్ళది, ఆ రెండు చేపించు. ఇది పోతే అంట మనకి ఇది రోగాలు పోతాయంట సార్ చెప్తున్నారు.
చెప్తున్నారా?
దోమలు అంటే వాటి మీద వాళ్ళని అన్ని మనకు వచ్చి కుడతాయి కదా అది చెప్తున్నారు.
అవును.
యాంటీబయాటిక్ వరకు నేను
సారా
నేను చూస్తా ఖచ్చితంగా స్నానం చేస్తాను.
డాక్టర్ గారు సార్, మా పాప కూడా డాక్టరేనండి.
ఇంతమంది మీద అడగండి అంటే.
ఉండుంటే చూసే ఉండేవాళ్ళం. అమ్మో వీళ్ళు కర్రలు వేసుకొని తిరుగుతున్నారు, భయం వేస్తుంది. అట్లా నడుస్తున్నారు. వయసులో పిల్లలు కూడా అసలు కాళ్ళు అంత బాగా ఇదిగో నిన్న
అమ్మా ఇప్పుడే చెప్పాను ఎగ్జాంపుల్, అది చూడండి, అది చూడండి, ఇది చూడండి, ఆ పొదలు అటు ఉండకూడదమ్మా.
చెప్తాం.
ఇవన్నీ మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటే బాగానే ఉంటది.
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు కొట్టచ్చా ఫ్లాట్లు అవి కూడా?
ఇప్పుడు కాలువలు కట్టించారు కదా, కాదు ఇప్పుడు కాలువలు కట్టించారు,
ఫ్లాట్లు అంటే వాళ్ళు కొట్టాలా, వాళ్ళు కొట్టకపోయినా మళ్ళీ
అవును అదే మరి.
ఆ నీళ్ళు ఎటు వెళ్తున్నాయి? అక్కడ ఉంటున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఇప్పుడు ఊరు బాగుండాలంటే అంత
అసలు ఆ కాలాలే కట్టదని చెప్పాం సార్, ఈ నీళ్ళు పోవని. ఎందుకంటే వాటం రిటర్న్ ఉంది, ఇది
అవునట, రిటర్న్ ఉందట,
అటు ఇటు వస్తుంది.
రిటర్న్ ఉంది వాటం, ఇటు ఇటు వస్తాయి నీళ్లు, అటు పోవు.
ఇటు వస్తాయంట. పెయిన్ కిల్లర్స్ కొంచెం చూడండి సార్.
అవి ఎక్కువ వాడకూడదని ఇస్తాం.
ప్రజెంట్ మరీ చచ్చిపోతున్నారు, ఊగిపోతున్నారు.
అలా కాదు, దీనికి ప్రాసెస్
అవునండి, మరి చూస్తే బాధ వేస్తుంది,
మీకు అప్పటికి నెల నుంచి అంటే ఇంకా అదే చూస్తాం.
అంటే సార్ చెయ్యి అయితే ఇప్పుడు రెండు రోజులు గెస్ట్ రెండు రోజుల నుంచే, ఇప్పుడు మన సోమ సోమవారం మూడు రోజుల నుంచి నేను పనికి పోయా.
అల్లాడిపోతున్నారు.
నేను అంటే కొద్దిగా శబరిమల వచ్చిన తర్వాత నేను యాక్టివ్గానే ఉన్నా. నేను వచ్చిన తర్వాత కాళ్ళు వాసింది తగ్గిపోయినాయి రెండు రోజుల్లో.
అమ్మ శబరిమలకు ముందు ఇంకా ఇదిగా ఉన్నాడు, అట్లే వెళ్ళాడు.
రెండు రోజులు పనికి పోయా, పనికి పోయి వచ్చా నేను.
ఫోన్ చేశారు అప్పుడు నాకే బాగాలేదని. సరే ఒక్క టూ డేస్.
నేను రాగానే పనికి వెళ్ళా. నేను పనికి వెళ్ళి ఆ రోజు కొద్దిగా ట్రాక్టర్ కొద్దిగా డ్రైవ్ చేసాము. అప్పుడేదో ఇట్లా కొద్దిగా అనిపించింది.
కానీ ఇక్కడేమో పని చేసుకునే వాళ్ళమ్మ కష్టపడి.
అదే మరి
ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు మీకు రాస్తాం అయిపోయింది అమ్మ, ఇంకా ఒక నెల రెస్ట్ తీసుకున్నా అంటే ఉండలేరుగా.
ఉండలేరు,
సార్ నెల రాసి
ఇప్పుడు నేను ఆమెని ఒక ఐదు రోజులు హాస్పిటల్కి వెళ్ళి ఉండమ్మా అంటే అయ్యో నేను ఎలా ఉంటానన్న.
అదే పరిస్థితి.
మీ ప్రాబ్లం నుంచి కూడా మేము ఆలోచించి టాబ్లెట్ ఇచ్చి పంపిస్తాం తప్ప.
నిజం సార్.
సార్ మరి ఇక్కడ ఏదన్నా
పెడతా ఇప్పుడు మెడిసిన్ పెడతాను, కొన్ని చూసి అవి కొన్ని మెడిసిన్ ఇస్తామమ్మా. అయ్యో అమ్మ అందరికి ఒక బాడీ కాదమ్మా, ఓకేనా?
అవును, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం.
మామూలుగా మీరంటే ఇంకా ఒక డిపెండ్. ఇప్పుడు నా నమ్మకం ఇదిగో, నేను ఈయన మీద నమ్మకం పెట్టుకున్నా, ఈయన నాకు నువ్వు ఏదైనా తగ్గిపోద్ది నాకు, అది నువ్వు అటని తప్పుగా అనుకోకూడదు.
ముందు కొంచెం ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి.
నువ్వు మా సైడ్ వచ్చి చూడు, అక్కడ వాళ్ళందరూ ఇక్కడ చాలా మంది కూడా అందరు మా దగ్గరకు వచ్చేవాళ్ళే.
అమ్మో
మరి
రెండు సంవత్సరాలు సార్ ఇక్కడే ఉంటున్నాడు.
ఆమె అయితే ఎత్తుకొని తీసుకెళ్ళామండి, ఎత్తుకొని తీసుకెళ్లారు, కానీ తొందరగా రికవర్ అయింది బిడ్డ ఆ దేవుడి దయ వల్ల.
అవును సార్, నేను మొన్న ఆ రోజు రవీణ చెప్పింది కూడా అదే, మీరు ఉండుంటే ఆ రోజు ఇంజక్షన్ వేయించుకునే వాడిని అక్కడ వేయించుకునే వాడిని వచ్చి.
అదే
మాకు ఒక లైట్ అంటే ఏంటమ్మా, పాములు
ఆ తర్వాత మళ్ళీ అంటే శబరిమల వచ్చిన తర్వాత నాకేం నొప్పులు ఏం
మేము ఇదిగోండి
తొక్కేస్తున్నాయమ్మా.
లేవు, కొద్ది కాళ్ళు వాసినాయి తగ్గిపోయినాయి.
సర్పంచ్ ఫోన్ చేస్తేనే ఆ లైట్, మరి అక్కడ స్తంభం లేదు, ఏం చేయాలి?
కానీ రెండు రోజులు పని చేశాను నేను.
మీకు మీకు
వీళ్ళు కనీసం ఒక లైట్ అన్న బయట
నేను అదే చెప్పి ఒక లైట్ అన్న పై పైకి వేసుకోండి అమ్మా, ఎందుకంటే పొలాలు కదా వచ్చేస్తాయి, ఇళ్ళల్లోకి వచ్చేస్తాయి.
పాములు పాములు తిరుగుతున్నాయి. వీళ్ళు పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఈశ్వరమ్మ గారి పిల్లలు.
అది మొన్న అట్లాంటి వాళ్ళనే కదమ్మా పరామర్శించాల్సింది.
ఆ
అది
సరే చూద్దాం, సింపుల్గా చూద్దాం. మరి ఇల్లు ఎలా కట్టించారు?
మొన్న మెడికల్ క్యాంప్ పెట్టమని
ఆడ రెండు సార్లు మా రెండు రోజులు వరుసగా పెట్టాం, ఇరవై పెట్టాం, ఇరవై ఒకటి పెట్టాం.
పెట్టారు. నేను అర్జీ ఇచ్చి వచ్చాను, పెట్టారు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము అంత దూరం నడవలేము కదమ్మా, మాకు కాళ్ళ నొప్పులు, ఈ వీధిలో పెట్టాలి కదమ్మా అని అంటున్నారు.
కర్రలు వేసుకొని తిరుగుతున్నారు. పెడతారా ఈ వీధిలో కొంచెం?
అంటే పెడతామంటున్నారు కదా సారు.
సరే పెట్టండి. నేనే మొన్న అడిగాను, ఇక్కడ వాళ్ళు చాలా మంది వచ్చారన్నారు, కొంతమంది రాలేదు.
అప్పుడు నిన్న పిల్లలు ఆడుకోవడానికి అది క్లీన్ చేసి
నిన్న చేశారు వాళ్ళు, మా పిల్లలందరూ ఇదంతా క్లీన్ చేశారు.
అక్కడ పెరిగేది మొత్తం దోమలు.
ఎంత దోమలు ఉంటాయి, విపరీతమైన దోమలు ఉంటాయి.
మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వాన పడితే వస్తాయి కదా అన్ని.
ఇట్టే వస్తాయి సార్ ఇవి. నీళ్ళు వర్షం పడంగానే మళ్ళీ ఇట్టే వస్తాయి.
కుక్కల దెబ్బకమ్మ కర్ర.
కట్టించేసి
కనేస్తున్నాయి, పైకి వచ్చేస్తున్నాయి.
ఆ, కొత్త కదా,
అందుకని కర్ర తీసుకుంటే పరిగెత్తుతున్నాయి.
అదేలేండి.
గొంతుకి నాలుగు నాలుగు కుక్కలు కనేస్తున్నాయి. అవి కదా రిపోర్ట్ ఇచ్చుకోవాల్సింది వాళ్ళు.
మేము మొన్న మర్చిపోయాం చెప్పటం మీకు.
చెప్పినావు మొన్న నక్కల తీసుకొని వచ్చి పట్టిస్తామమ్మా
దా
కుక్కలు పట్టుకెళ్ళే వాళ్ళు రారా?
కుక్కలు అన్నారు, పట్టించి.
పట్ పట్టించడం కాదమ్మా,
అది ఇప్పుడు అమ్మలో ఒప్పుకోవట్లేదే.
జైలు ఉంటారు.
వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు చేయించాలి. కుక్క లేకపోతే ఇంట్లో ఎవరు
కుక్కలకు ఆపరేషన్ చేపిస్తారా?
వీధికి నాలుగు
చేపించాలి.
చూడు చూడు, అవి కుక్కలు పట్టుకొని పోయేదిలే.
మీకు ఒక విషయం చెప్పమంటారా? ఆహా, చెప్పేదేనండి
ఇప్పుడు
అవి కూడా మనుషులు.
మీకు. అవి ఇదిగోండి, మీకు ఒక విషయం చెప్పమంటారా?
పట్టుకునేదానికి లేదు అమల సుప్రీం కోర్టులో వేసింది కేసు.
వాటికి నోరు లేని జీవాలు, మన వాటి గురించి జబ్బులు రావు.
వాటి గురించి మనకు జబ్బులు వచ్చేది అసలు. అవును,
మన ఇంట్లో అవును.
వాటికి అన్నమే పెట్టట్లేదు ఇక్కడ. ఒక కుక్క ఎవరండి పెట్టేది?
ఎందుకు పెట్టట్లేదు? లేకపోతే తెల్లవాతులు అసలు నిద్రే ఉండదమ్మా,
ఏమండి మీరేమన్నా అనుకోండి, అమ్మా అన్నం కూడా పెట్టట్లేదు కుక్కలకి ఇక్కడ. నేను వచ్చాకే, మేము హైదరాబాద్ అమ్మా, వచ్చాక వాటిని చూసి నాకే కనికరం కలిగి, ఇదిగోండి మన సైడ్ ఎముకలు ఉంటాయి కదా, మొత్తం చక్కగా గీరల గీరల కనపడుతుంది.
ఆ ఇళ్ళ పేసి వేసి కప్పుకున్నారు తల్లి మా ఇళ్ళ కాడ కూడా.
చూసి వాటి కోసం కొంచెం వండిచ్చి పెట్టిస్తున్నా. కుక్క కుక్కలు లేకపోతే రాత్రిపూట ఎవరు కాపలా కాస్తారు? వీళ్ళు ఎవరన్నా కాస్తారా?
అన్నం అన్నం కూడా అందరూ ఇక్కడ
కుక్కలే కదా.
కుక్కలు కూడా చంపేయండి ఆయన, కుక్కలు కూడా
మొన్న ఒక
కుక్కలు
కరిచేస్తున్నాయి.
కొన్ని కొన్ని
కుక్కలకి అంతరికి మళ్ళీ లేకపోయినా గవర్నమెంట్కే లేకపోయినా రైట్స్
కుక్కలు కరుస్తా ఉన్నాయి.
రైట్స్ గవర్నమెంట్కే లేవు.
కుక్కలు తగు పోడైపోయింది, ఆడబోతే చీర కొట్టేస్తుంది.
గవర్నమెంట్కే లేకపోతే కుక్కలు
అక్కడక్కడ రెండు రెండు కుక్కలు కనేసి ఉన్నాయి అసలు గొంతులో పోనీ ఇట్లా
అన్ని కల అన్ని కనేటట్టు చేయకూడదు.
ఈడ ఎవరు సాగుడు కుక్కలు ఎవరింట్లో లేవు. ఆ ఈదులకి ఎన్ని కుక్కలని విస్తరించేసి ఎవరన్నా చంపేద్దామని కూడా.
ఏడ కాళ్ళు పట్టేస్తున్నాయి.
చేయించకపోతే కేసు పెడతారు. కుక్కలు నిన్ను చంపావు చంపావనుకో, నిన్ను మామూలుగా కేసు కాదు, పట్టుకొని తీసుకెళ్ళి లోపలేస్తారు.
ఇప్పుడు మనుషులు బాగా లేకుండా వస్తుండే.
మీరు జాగ్రత్త పడాలి అన్నీ. మరి కుక్కలు అనకూడదు.
లేదులే, కుక్కల్ని చమ్మ.
రైట్స్ లేవులే.
అన్నీ రైట్స్ లేవు. కేసు.